UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో revanth chalamala గారు ఉన్నారు, certified wealth manager. Hi Revanth గారు.
హలో అండి.
ఈ ఎపిసోడ్లో మనము మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టింగ్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఇంతవరకు మ్యూచువల్ ఫండ్లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎస్ఐపి అంటే ఏంటి, ఎస్డబ్ల్యూపి అంటే ఏంటి మాట్లాడుకున్నారు. కొంతమందికి అర్థం కూడా అయింది. కానీ దీంతో పాటు చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఎటువంటి మిస్టేక్స్ చేస్తారు, ఫస్ట్ టైం బిగినర్స్ ఎవరైనా ప్రస్తుతానికి మన వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళు స్టార్ట్ చేసే ముందు ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనేది ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా ఇది బిగినర్స్ కంటే కూడా ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఓకే.
బిగినర్స్ ఏముంది, ఎక్కడో చోట నేర్చుకోవడానికి ట్రై చేస్తారు అట్లీస్ట్ ఇప్పుడు ఇట్లాంటి వీడియో చూసి. యాక్చువల్గా మిస్టేక్స్ చేసేది ఎవరు? ఆల్రెడీ పెట్టుబడి పెట్టేవాళ్ళు.
ఆల్రెడీ
సో బేసిక్గా వాళ్ళు ఇప్పుడు యాక్చువల్గా జాగ్రత్తలు తీసుకోవాలి. మార్కెట్లో ఎస్ డెఫినెట్గా ప్రతి ఒక్కరు తప్పులు చేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏమొచ్చింది అని అంటే too much of social media వల్ల, లైక్ ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల, I don't say they are wrong, వాళ్ళు నాలెడ్జ్ ఇచ్చారు, కానీ అది కంప్లీట్గా ఇచ్చి ఉంటే ఇంకా బెటర్గా ఉండేదేమో అనుకుంటున్నాను నేను. యా, హాఫ్ నాలెడ్జ్ ఇచ్చారు, హాఫ్ కుక్ నాలెడ్జ్. దానివల్ల ఏంటంటే పూర్తిగా అర్థం కాలేదు సబ్జెక్ట్. సో బేసిక్ ఇప్పుడు ఎట్లుంది అంటే మ్యూచువల్ ఫండ్ అని అంటే కళ్ళు మూసుకున్న డబ్బులు వస్తాయి అన్నట్టుగా ఉంది. I always say this, కళ్ళు మూసుకున్న డబ్బులు ఎందుకు వస్తాయి? కళ్ళు మూసుకుంటే డబ్బులు వచ్చేలాగైతే ఉద్యోగాలు చేయడం ఎందుకు, ఇంట్లో కూర్చొని జపం చేసుకోవచ్చు కదా. కళ్ళు మూసుకుంటే ఎక్కడ డబ్బులు రావు, ఎక్కడ పెట్టినా డబ్బులు వస్తాయి. ఎక్కడ పెట్టినా డబ్బులు వస్తాయంటే it's gambling mind set.
అవును.
సో ఒక స్టడీ తోటి కొంత దాన్ని అర్థం చేసుకొని మన రిస్క్ను కూడా మనం దాంట్లో ఇంక్లూడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా పెట్టేదాన్ని పెట్టుబడి అంటాం. ఒక భూమి కొంటుంటాం, భూమిని కళ్ళు మూసుకొని కొనేస్తాం డాక్యుమెంట్ చూడకుండా?
లేదు లేదు.
మరి మ్యూచువల్ ఫండ్ ఎందుకు కొంటారండి?
అవును.
తప్పు కదా. దేనికైనా కళ్ళు తెరిచి చదివి తర్వాత ఆ తర్వాత అర్థమైతేనే కొనాలి. ఇప్పుడు ఒక భూమి కొనాలంటే రకరకాల సర్వేలు చేస్తాం. అసలు ఫస్ట్ ల్యాండ్ డాక్యుమెంట్స్ అంతా కరెక్టేనా, అక్కడ లోకల్స్ దగ్గర నుంచి కూడా ఇంతకుముందు ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా, అన్నదమ్ములు XYZ ఉన్నారా, గొడవలు పడుతున్నారా, ఇంకా వేరే తరాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా, డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఉన్నాయా, రిజిస్ట్రేషన్ అంతా ప్రాపర్గా జరిగిందా, ఇవన్నీ మనం చెక్ చేస్తాం.
కరెక్ట్.
రైట్. అండ్ నెక్స్ట్ అక్కడ అసలు ఆ ఏరియాని సెలెక్ట్ చేసుకునే ముందు ఏం చేస్తాం మనం?
ఆ ఏరియా డెవలప్మెంట్ అంతా చూసుకుంటాం.
ఎస్, డెవలప్మెంట్కి అవకాశం ఉందా లేదా, ఇదంతా రీసెర్చ్ చేస్తున్నాం కదా. అక్కడ ఏది అప్లై చేసాం ఇక్కడ కూడా అదే అప్లై చేయాలి. కళ్ళు మూసుకొని అనే కాన్సెప్ట్ వర్కౌట్ కాదు. సో రైట్, సో బేసిక్ ఇక్కడ ఐదర్ ఎక్స్ట్రీమ్స్గా ఉంటారు ఇన్వెస్టర్స్. అయితే పూర్తిగా కన్జర్వేటివ్గా ఉండి ఎఫ్డీసు, ల్యాండ్స్ ఇలానే ఉంటారు, అసలు ఈక్విటీ జోలికి రారు. ఇంకో ఎక్స్ట్రీమ్లో ఉంటారు, అసలు ల్యాండ్స్ అమ్మేసి కూడా ఈక్విటీలో పెట్టేస్తుంటారు.
<coughs>
Both extremes are dangerous. మనకి ఈ సాలిడ్ అసెట్స్ అంటే రియల్ ఎస్టేట్లో ఎంత ఉందో ఇందులో కూడా ఈక్వలెంట్గా ఉంటే that's fine. అట్లా కాకుండా యా బ్యాలెన్స్డ్ is fine. అట్లా కాకుండా కంప్లీట్గా ఇది తీసేసి ఇందులో పెడతా అన్నా, లేకపోతే అసలు ఇది పెట్టను నేను కంప్లీట్గా ఇక్కడ పెడతా అన్నా కానీ మన పర్పస్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు. సో అగ్రెసివ్గా జంప్ చేయకండి. ల్యాండ్లు అమ్మేస్తాం, అది అమ్మేస్తాం, ఉన్నిళ్ళు అమ్మేస్తాం. నేను చాలా మంది దగ్గర ఇది విన్నాను.
Not 1 or 2. 1 or 2 అని అంటే అది డెఫినెట్గా కన్సర్న్ కాదు. కానీ చాలామంది ఎవరైతే నిజంగా mutual funds మీద ఫెయిత్ ఉందో వాళ్ళు వాళ్ళకున్న ఆస్తులు అమ్మి కూడా పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నారు.
Okay.
And yes, having a faith on investment is good, but diversification is also very important. కంప్లీట్గా పెట్టుకుంటూ పోవడం మనకు సొల్యూషన్ ఇవ్వదు.
అవును.
అండ్ ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు మ్యూచువల్ ఫండ్ అనేది కూడా ఈక్విటీనే అంటాం మనం.
హ్మ్.
సో మ్యూచువల్ ఫండ్ అనేది ఈక్విటీ కేటగిరీ కాబట్టి అందులో పెట్టుబడి పెట్టేటప్పుడు అసలు ఏ పర్పస్తో పెడుతున్నాం అని మనకు తెలియాలి.
హ్మ్.
మనం ఏ పెట్టుబడులు పెడుతున్నా కానీ డెఫినెట్గా మన మైండ్లో ఒక పర్పస్ ఉంటుంది. ఒక భూమి కొంటున్నామని అంటే మా అబ్బాయికి ఇద్దానికో, లేదా ఇల్లు కట్టుకోవడానికో, లేదా మా అమ్మాయికి ఇవ్వడానికో, లేదా వాళ్ళ చదువుల కోసం అట్లా కొనిపెట్టాను, ఆ టైం వచ్చినప్పుడు అమ్మేసి చదివించడానికో, రైట్? ప్రతి దానికి ఒక టైం లైన్ ఉంటుంది కదా, ఒక పర్పస్ ఉంటుంది కదా, ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది కదా. అలానే మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేటప్పుడు ఒక ఆబ్జెక్టివ్ ఉండాలి. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడానికి వస్తున్నామని చెప్పినప్పుడు ఫస్ట్ నేను అడిగే ప్రశ్న అదే, మీ పర్పస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి, అసలు మీరు ఎందుకు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు అని. ఒకవేళ వాళ్ళకి అది క్లారిటీ లేకపోతే వాళ్ళకి అది ఫస్ట్ దాని గురించి ఇంపార్టెన్స్ చెప్పిన తర్వాతనే తీసుకుంటాం. ఎందుకు? ఎప్పుడైతే మనం క్లారిటీ లేకుండా, ఆబ్జెక్టివ్ లేకుండా ఒక పనిని మొదలు పెడతామో అది ఎప్పుడు కూడా ఒక డిసిప్లిన్డ్ వేలో వెళ్ళదు. ఆబ్జెక్టివ్ ఉన్నప్పుడే మనకు ఒక డిసిప్లిన్ అనేది వస్తుంది, మనం దాన్ని ప్రాపర్గా టైం వరకు ఉంచుతాం. రెండు, ఇక్కడ ఏం చేస్తారు ఈ టైం లైన్ విషయంలో, 1 ఇయర్ టైం లైన్లో డబ్బులు ఖాళీగా ఉంటాయి, 1 ఇయర్లో ఏదో ఫంక్షన్ ఉంది, లేదా ఏదో చేయాలనుకుంటున్నారు, ఇల్లు కట్టాలనుకుంటున్నారు, 1 ఇయర్ టైం ఉంది కదా అని చెప్పి ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి ఈక్విటీలో డంప్ చేస్తారు.
హ్మ్.
mutual funds అనేవి వెరీ వెరీ షార్ట్ టర్మ్ కోసం డిజైన్ చేయబడ్డాయా?
లేదు.
Long term. ఎంత లాంగ్ అయితే అంత మంచిది అది. మరి ఈ షార్ట్ టర్మ్లోకి ఎందుకు ఇన్వెస్ట్మెంట్లోకి వస్తారు? 1 ఇయర్లో మార్కెట్ పైకి వెళ్ళొద్దా, మార్కెట్ కిందకు వస్తుందా? మీరు గెస్ చేయగలుగుతారా? పైకి వెళ్తే మీ అదృష్టం, కిందకు వస్తే మీ ఫంక్షన్ చేయలేరు, మీ ఇల్లు కట్టలేరు. ఇన్ని సంవత్సరాలు కష్టపడి దాచిపెట్టిన డబ్బులు గాల్లో కలిసిపోతాయి. అండ్ పెట్టేటప్పుడు కూడా టైం లైన్ని బేస్ చేసుకొని ఎంత పోర్షన్ ఈక్విటీలో పెట్టాలో కూడా మనం నిర్ణయం తీసుకోవాలి. కంప్లీట్గా 100% ఈక్విటీ ఎక్స్పోజర్ కూడా చాలా డిఫికల్ట్, చాలా కష్టం, రిస్కీ. మనకి మ్యూచువల్ ఫండ్స్లో రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. హైబ్రిడ్ ఫండ్స్ ఉన్నాయి, కన్జర్వేటివ్ హైబ్రిడ్ ఉన్నాయి, అందులో అగ్రెసివ్ హైబ్రిడ్ ఉన్నాయి. సో మన టైం లైన్కి తగ్గట్టుగా ఐదర్ మనం వాటిల్లోకైనా వెళ్ళాలి, లేకపోతే మనకి మనమే ఒక ఈక్విటీని హైబ్రిడ్ని సపరేట్ అంటే డెప్ట్ని సపరేట్గా సెలెక్ట్ చేసుకుంటామన్నా ఆ పోర్షన్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇంత పోర్షన్ నేను డెప్ట్లో పెడతా, డెప్ట్ అంటే బాండ్స్ అవ్వచ్చు, ఎఫ్డి అవ్వచ్చు, ఇంత పోర్షన్ నేను ఈక్విటీలో పెడతా. సో బేసిక్గా దాన్ని కూడా మనం డిజైన్ చేసి పెట్టుకోవాలి. సో ఈ టైం లైన్ ప్రకారం ఈ పోర్షన్లో ఉంటే నాకు రిస్క్ ఉండదు అని పోర్ట్ఫోలియోని డిజైన్ చేయటం ఒక ఆర్ట్.
అవును.
ఎట్లా పడితే అట్లా నేను లైక్ యాక్చువల్గా నేను అసలు CWM complete అయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో అడిగారు మీ కోరిక ఏంటి అని. ఎక్కువ నేను మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి సర్వ్ చేయడం నా ఇది, డబ్బులు ఉన్న వాళ్ళు ఆల్రెడీ సంపాదించుకోవడం తెలుసు, వాళ్ళు they can earn, వీళ్ళకి నేను దారి చూపించాలి అని నేను అనుకున్నాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళకి దారి చూపించడం చాలా కష్టం, వాళ్ళు ఎవరి మాట వినరు.
నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటారు. నాకు ఫోన్ చేసి సార్ నేను స్మాల్ క్యాప్లో పెట్టా, మిడ్ క్యాప్లో పెట్టా అని చెప్పి 3 months back అన్నారు. ఎందుకు పెట్టారు అన్న, అవి రిటర్న్స్ వస్తున్నాయి కదా అన్నారు.
ఓకే.
అంటే రిటర్న్స్ వస్తే వెళ్ళిపోతారా? తెలుసు కదా ఒక గొర్రె స్టోరీ. ఒక గొర్రె ముందెళ్ళిందంటే దాని వెనకాల ముందు లొయ్యున్నా గొయ్యున్నా సంబంధం లే, పోయి పడాల్సిందే. అది తప్పు కదా. మన మనుషులం, రెండు చెవుల మధ్యలో ఇంత మెదడు ఉంది మనకి. మనం ఏం చేయాలి? పర్పస్ ఏంటో తెలియాలి. ఇప్పుడు స్మాల్లో పెట్టాలా, మిడ్లో పెట్టాలా, లార్జ్లో పెట్టాలా, ఆ పర్పస్ ఏంటో తెలుసుకొని పెట్టుబడి పెట్టాలి. మీరు ఇప్పుడు బిగినింగ్ స్టేజ్లో పెట్టుబడి పెట్టిన తర్వాత మార్కెట్ కిందకు వస్తే మీ ఎమోషన్ ఎంత హిట్ అవుతుంది? మీకు ఇన్వెస్ట్మెంట్ టూల్ మీద ఫెయిత్ ఉంటుందా? నమ్మకం కోల్పోతారు కదా. సో అసలు ఇక్కడ తప్పు ఇప్పుడు ఎవరు చేశారు? మార్కెట్ తప్పు చేసిందా, మీరు తప్పు చేశారా? రైట్. సో పెట్టుబడి పెట్టేటప్పుడు ఏ ఇన్వెస్ట్మెంట్ టూల్లో పెట్టుబడి పెడుతున్నాం దాని గురించి కొంత అవగాహన తెలుసుకొని స్మాల్ క్యాపా, మిడ్ క్యాపా, లార్జ్ క్యాపా, లేదా థిమాటికా, హైబ్రిడా, హైబ్రిడ్లో మళ్ళీ ఏ రకం, దాన్ని బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. కళ్ళు మూసుకొని పెట్టేస్తాను అని అంటే మాత్రం 100% పోతారు, డౌటే లేదు. మార్కెట్ మిమ్మల్ని బయటికి తోయదు, మీరే బయటికి వెళ్ళిపోతారు దాని మీద నమ్మకం పోగొట్టుకొని.
ఫ్లోలో.
మార్కెట్ ఎప్పుడు తప్పు చేయదండి. మార్కెట్ అమ్మలాంటి తిండి పెట్టేది ఏదైనా అమ్మదే, రైట్? అమ్మతోనే పోలుస్తాం. మార్కెట్ ఎంతోమందికి అన్నం పెట్టుద్ది, మనం తప్పు చేస్తే అమ్మ బయటికి తోసేస్తుంది, అంతే.
అవును. అంతే.
<laughs> కాబట్టి కళ్ళు మూసుకొని చేస్తా, కళ్ళు మూసుకొని చేయటం అనే మాటలోనే తెలుస్తుంది అసలు మార్కెట్ మీద మీకు రెస్పెక్ట్ లేదని. మనం పెట్టే పెట్టుబడి మీద మర్యాద లేకపోతే ఎట్లండి?
కరెక్ట్.
మనకు వెల్త్ని క్రియేట్ చేస్తుంది కదా. కాబట్టి మర్యాద ఎప్పుడు వస్తుంది? దాని గురించి తెలుసుకుంటే వస్తుంది, చదివితే వస్తుంది. దానికి ఆ మర్యాద ఇచ్చి, ఒకవేళ మీకు నాలెడ్జ్ లేకపోతే అడ్వైజర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. లేదా మీకు సొంతంగా నాలెడ్జ్ తెచ్చుకొని అట్లీస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఇంకోటి కూడా చేస్తుంటారు, కళ్ళు మూసుకొని ఏ సెక్టార్ పరిగెడుతుంటే ఆ సెక్టర్ అంకల్ వెళ్ళిపోతారు. రీసెంట్గా ఎన్ఎఫ్ఓలు వచ్చాయండి, న్యూ ఫండ్ ఆఫరింగ్స్ అంటాం. ఒక first time mutual fund launch అయినప్పుడు ఎన్ఎఫ్ఓస్ అని పేరుతో లాంచ్ చేస్తారు, 10 రూపాయలు యూనిట్ అని. డిఫెన్స్ ఫండ్స్ అని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ అని చెప్పి ఇట్లా రకరకాల ఫండ్స్ లాంచ్ చేశారు. మొన్నటిదాకా డిఫెన్స్ ఫండ్స్ అన్ని హ్యూజ్గా రెవెన్యూ జనరేట్ చేసాయి, హ్యూజ్గా రిటర్న్స్ ఇచ్చాయి కదా అని చెప్పేసి దాని వెనకాల పరిగెట్ట మొదలుపెట్టి దాదాపుగా 65,000 నుంచి 70,000 కోట్లు దాంట్లోకి పంపించేశారు.
అవును.
వేరిన్ క్యాపిటలైజేషన్ అంటే స్మాల్, అసలు స్మాల్లో 10,000 కోట్లు వచ్చినాయి, దాంట్లోకి 65,000 కోట్లు. స్మాల్తో పోలిస్తే అది ఇంకా రిస్కీ. <laughs> సో బేసిక్గా ఏది పరిగెట్టిందో దాని వెనకాల పరిగెట్టడం కాదు, అదొక బబుల్లా బిల్డ్ అయిపోతుంది. అది ఆల్రెడీ పరిగెట్టేసింది, అసలు ఎప్పుడు చూడనంత రిటర్న్స్ ఇచ్చేసింది.
ఎప్పుడు బర్స్ట్ అవుతుందో తెలియదు.
డిఫెన్స్ దాదాపుగా మొన్న 40% పడిపోయింది ఈ ఎన్ఎఫ్ఓలు వచ్చాక. మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఒక సెక్టార్ కనుక పర్ఫామ్ చేయటం ఆగిపోతే 4 నుంచి 7-8 సంవత్సరాలు కూడా రిటర్న్స్ ఇవ్వరు.
అవును.
మీరు ఉంటారా మరి అందులో పెట్టి? అన్ని సంవత్సరాలు రిటర్న్స్ రాకపోతే కష్టం కదా.
కష్టం.
మరి తప్పెవరిది ఇక్కడ?
పెట్టిన వాళ్ళది.
పరిగెట్టద్దు, ఒకదాని వెనకాల ఒకటి పరిగెట్టద్దు, అనాలిసిస్ చేయాలి.
<laughs> హ్మ్.
నెక్స్ట్ ఏ సెక్టార్ పెరుగుతుంది దాని మీద అనాలిసిస్ చేసి ఆ సెక్టార్ని పిక్ చేస్తే అద్భుతమైన రిటర్న్స్ జనరేట్ చేస్తుంది. బ్లైండ్గా ఏది పరిగెట్టిందో దాని వెనకాల పరిగెట్టకండి. ఈ టెండెన్సీ మనకి మ్యూచువల్ ఫండ్స్ రియల్ ఎస్టేట్లో కూడా చూస్తాం. ఎలా?
అక్కడ భూమి రేట్లు పెరిగిపోతున్నాయంట, అక్కడ ఏదో వస్తుందంట అన్న దాంతో పోయి వీళ్ళు ఇంకా ఇంకా కొని దాన్ని ఇంకా పెంచుతారు. లాస్ట్ ఎవడైతే కొంటాడో వాడు బలవుతాడు. వాడు అమ్ముకుందామని అంటే కనీసం వడ్డీ రేట్లు కూడా రావు. అరే నేను 10% తక్కువకి ఇస్తానన్నా కొనేవాడు దొరకడు.
అవును.
అమరావతి భూములు చూసాం కదా, ఆఖరి కొన్నాడు సూసైడ్ చేసుకోవాలా బతకాలో కూడా తెలియని పరిస్థితులు ఇరుక్కుపోయాడు. అప్పులు చేసుకుంటారు. ఇక్కడ ఈ పాయింట్ వచ్చింది కాబట్టి అప్పులు చేసి ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడులు పెట్టద్దు.
ఇన్వెస్ట్మెంట్స్ ఓన్లీ సొంత మనీతో చేయాలి.
ఎస్, ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? సంపాదించిన దాంతో చేసేది. అప్పులు చేసి చేసేదాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారు కదా. అప్పులు చేసి వ్యాపారం చేయొచ్చు, అప్పు చేసి ఇల్లు కొనొచ్చు, అప్పు చేసి పెట్టుబడి పెట్టకూడదు, రైట్? అప్పు చేసి కారు కొనొచ్చు, అప్పు చేసి ఫోను కొనొచ్చు, అవన్నీ కన్జంప్షన్ పర్పస్ ఏమైనా చేయొచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది సొంత డబ్బులతోటి మాత్రమే చేయాలి. రీసెంట్గా పర్సనల్ లోన్స్ తీసుకొని పెట్టుబడులు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్ డేటా ప్రకారం మనకి అతిగా పెరిగింది ఏంటి అంటే ఈ consumer loans and personal loans, credit card loans, personal loans విపరీతంగా పెరిగిపోయాయి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అయితే ఏదో ఖర్చు పెట్టాలని వదిలేడు, అట్లీస్ట్ అనుభవించాడు వాడు, అట్లీస్ట్ అనుభవించాడు. ఇక్కడేమో 15% వాళ్ళు వడ్డీకి డబ్బులు తీసుకొచ్చి 15% వచ్చే ఇన్స్ట్రుమెంట్లో మళ్ళీ డబ్బులు పెడతారు. ఇది ఎక్కడ లాజిక్? ఏ కాదు, ఇక్కడ 15 ఎట్లా వస్తుంది, అక్కడ 30 వస్తుంది కదా మ్యూచువల్ ఫండ్లో, నువ్వు చూడలేదు అంటారు. నువ్వు చూడలేదురా, చరిత్ర చూడంట. చరిత్ర ఏం చెప్పుద్దో చూడు. మార్కెట్లో బుల్ ఎంతో బియర్ కూడా అంతే. If you respect bull, you have to respect the bear also. So పైకి వెళ్ళటం ఎంత నిజమో కిందకి రావడమో అంతే నిజం. నువ్వు ఇది ఒక్కడే చూసావు, ఇది చూడలే. ఇది చూసిన రోజు తెలుస్తుంది మార్కెట్ ఇంకా దాని రూపాన్ని చూపించలే. భయం ఎంత భయంకరంగా ఉంటుందో వస్తే తెలుసుద్ది. ఆ సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు. అప్పులు చేసి పెడితే మనం ఈఎంఐ కట్టాలి, డబ్బులు పోతున్నాయి, రకరకాల ఎమోషనల్ ఇదితో ఇదైపోతాం. అప్పు చేసి డబ్బులు పెట్టద్దు. సొంత డబ్బులు 10,000 అయినా ముద్దే. అప్పు చేసి 10 లక్షలు పెట్టినా దానివల్ల మీకు ఉపయోగం లేదు. 10 10,000 ఇందాక పాత వీడియోలో చెప్పినట్టుగా 37 కోట్లు కూడా సృష్టించవచ్చు. సంవత్సరానికి 5 కోట్లు సంపాదించు దాని మీద 10,000 చాలు if you can do it. So do it with a plan. First ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు దాని మీద హోప్ పెట్టుకోండి. కొంతమంది చేస్తూ ఉంటారు, let me try, 2,000 పెడతా, 3,000 పెడతా. 2,000 పెట్టేవాడికి ఏమొస్తుంది అంటే రోజుకి వస్తే 2 రూపాయలు వస్తుంది, 3 రూపాయలు వస్తుంది. ఏం ట్రై చేస్తారు దాంతో? మీ కెపాసిటీ ఉంటే దాని గురించి చదివి అర్థం చేసుకొని with full capacity invest. Hope లేకుండా ఎందులో పెట్టుబడులు పెట్టద్దు. ఫస్ట్ హోప్ తెచ్చుకోండి, చదవండి, ఎంక్వైరీ చేయండి. కరెక్ట్ మీకు స్తోమతకు తగ్గట్టుగా పెట్టుబడులు పెట్టండి. 2,000 తక్కువ అని నేను చెప్పట్లేదు, మీ స్తోమత ఇంకెక్కువ ఉన్నప్పుడు తక్కువ పెట్టద్దు అంటున్నాను. 2,000తో మీరు ఏం చేయగలుగుతారు? సంవత్సరానికి 200 సంపాదించగలుగుతారు. మీ కంటికి అది అంతదా? అది యాక్చువల్గా 10% ఇచ్చింది. అదే మీరు 2 కోట్లు పెట్టుంటే
20 లక్షలు.
మరి తప్పెవరిది? అట్లా. సో బేసిక్గా మనం పెట్టగలిగినంత పెడితే దాని తగ్గ రిటర్న్ వస్తుంది, మనం తక్కువ పెట్టిన రిటర్న్స్.
కరెక్ట్.
ఇవన్నీ బేసిక్ మిస్టేక్స్, ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ బేసిక్, ఇవి అవాయిడ్ చేస్తే కొద్దిగా సెక్యూర్ అవుతాం.
చాలా మంచి విషయాలు తెలియజేశారనమాట. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండింది వీడియో. ఎందుకంటే చాలా మందికి ఎలాంటి తప్పులు చేస్తున్నాం అనేది తెలియకుండా చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. తప్పకుండా మీరు ఒకవేళ మీ ఇన్వెస్టింగ్ జర్నీ ఆల్రెడీ స్టార్ట్ చేశారు, లేదంటే స్టార్ట్ చేసే ఒక ప్రాసెస్‌లో ఉన్నట్లయితే ఈ మిస్టేక్స్ మాత్రం తప్పకుండా అవాయిడ్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.